దేశ రాజధాని న్యూఢిల్లీలో బీజేపీ సాధించిన విజయాన్ని కాంక్షిస్తూ ఖమ్మంలో బీజేపీ శ్రేణులు పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకున్నారు. ముఖ్యంగా 10 ఏళ్లుగా కేంద్రంలో అధికారంలో ఉన్న మోదీ నాయకత్వంలో ఢిల్లీ పీఠాన్ని 27 ఏళ్ల తర్వాత బీజేపీ దక్కించుకోవడం పట్ల బీజేపీ శ్రేణులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఖమ్మంలో బాణసంచ కాల్చి బీజేపీ జిల్లా కార్యాలయం ఎదుట వేడుకలు చేసుకున్నారు. వివిధ సామాజిక వర్గాలకు చెందిన బీజేపీ మోర్చా నాయకులు వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నరేంద్ర మోడీ నాయకత్వంలో భారతదేశంలోని అన్ని రాష్ట్రాలను గెలుచుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి Nunna Ravikumar, BJP parliament convener Namburu Ramalingeswararao, BJP రాష్ట్ర కార్యవర్గ సభ్యులు దొంగల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
నమస్తే, welcome to KERATAMNEWS. భారతదేశంలో బీజేపీ దాదాపు దేశవ్యాప్తంగా కూడా అన్ని రాష్ట్రాలని తన హస్తగతం చేసుకుంటూ తీవ్రమైన వేగంతో అనేక రాష్ట్రాల్లో పాగా వేస్తూ ముందడుగు వేస్తూ ఉంది. భారతదేశంలో ప్రధానంగా మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీజేపీ గతంలో ఎన్నడూ లేని విధంగా తన యొక్క రాజకీయ ప్రస్థానాన్ని అమితమైన వేగంతో జెట్ స్పీడ్ తోటి ముందుకు తీసుకుపోతా ఉంది. దీనికి సంబంధించి ఈ రోజు తాజాగా వెలువడిన ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ అఖండ విజయం సాధించడం బట్టి ఖమ్మంలో బీజేపీ శ్రేణులంతా కూడా ముఖ్య నాయకత్వం అంతా కూడా ఇక్కడ పెద్ద ఎత్తున సంబరాలు జరిపేందుకు ఇక్కడ ఏకమయ్యారు. దీనికి సంబంధించి మనతో పాటు మాట్లాడేందుకు ఢిల్లీ సంబరాలు జరుపుకునే ఖమ్మంలో నుండి బీజేపీ నాయకత్వం మొత్తం కూడా ఇక్కడ వేదికగా అయ్యారు. దీనికి సంబంధించి ప్రధానంగా బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు డాక్టర్ శ్రీరామ్ పాపారావు గారు మనతో పాటు వన్ సార్ నమస్తే, కంగ్రాచులేషన్స్ మీ అందరికీ. ఈరోజు ఢిల్లీ ఎన్నికలకు సంబంధించి 48 స్థానాలు దక్కించుకుంది. ఢిల్లీ ఎన్నికల మీద మీ యొక్క అభిప్రాయం ఏంటి?
ఢిల్లీ అనే కాదు, దేశం మొత్తం మీద కూడా ప్రజలందరూ కూడా పట్టం కడుతున్నారు బీజేపీ పార్టీకి. ఎందుకంటే మన ప్రధానమంత్రి మోడీ గారు అవలంబిస్తున్న దేశీయ విదేశీయ విధానాల వల్ల ప్రజలు ఎంతో అట్రాక్ట్ అవుతున్నారు. గతంలో చూసుకుంటే మన దేశం ఏ స్థాయిలో ఉంది, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాతకి కేంద్రంలో ఇప్పుడు దేశం ఏ స్థాయిలో ఉందనేది మనం అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఢిల్లీ ప్రజలు కూడా అర్థమైంది కాబట్టే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని మట్టి కరిపించారు, ఆమ్ ఆద్మీ పార్టీని దాదాపు నేల కూర్చారు. కానీ ఢిల్లీ ప్రజలు కూడా ఆలోచించి మరి ఇప్పుడు ఆ అద్భుతమైన విజయాన్ని ఇచ్చినందుకు ఢిల్లీ ప్రజలకి భారతీయ జనతా పార్టీ తరఫున మేమందరం కూడా వారికి అభినందనలు తెలుపుతున్నాం. ముఖ్యంగా తెలుసుకోవాల్సింది సౌత్లో ఉన్న రాష్ట్రాలు కూడా రాబోయే కాలంలో కూడా పెద్ద ఎత్తున మరి బీజేపీకి పట్టం కట్టే ఆలోచనలో ఉన్నారు ప్రజలందరూ కూడా. ఖచ్చితంగా దక్షిణ రాష్ట్రాలు కూడా కైవసం చేసుకుంటామని చెప్పేసి కూడా మీ అందరికీ తెలియజేస్తాం.
ఇదే అంశానికి సంబంధించి బీజేపీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు ఉన్నటువంటి నూనె రవి గారు ఉన్నారు మనతో పాటు. వారిని సార్ చెప్పండి, వాస్తవంగా మన మహారాష్ట్ర ఈరోజు ఢిల్లీ, రేపు తెలంగాణ ఢిల్లీ బీజేపీ చాలా చాలా ఆనందంగా దీని యొక్క ఎజెండాని ముందుకు తీసుకొస్తుంది. ఎలా ఉంది మీకు ఈ ఫలితాల మీద?
ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, అటక్ నుంచి కటక్ వరకు కూడా భారతీయ జనతా పార్టీ జెండా ఎగరవేయబోతుంది. పూర్తి స్థాయిలో విశ్వాసం ఉంది. ఈ దేశ ప్రజలందరికీ కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పాలన పట్ల, భారతీయ జనతా పార్టీ నిబద్ధత పట్ల దేశ ప్రజలందరికీ కూడా పూర్తి విశ్వాసం ఉంది. ఎప్పుడు ఏ ఎన్నికలు వచ్చినా భారతీయ జనతా పార్టీ విజయం తథ్యం అని చెప్పి ప్రజలు నిర్ణయించారు. అదేవిధంగా ఢిల్లీలో ఈరోజు జరిగినటువంటి ఫలితాలని చూస్తే చిరకాల కోరిక 27 సంవత్సరాల తర్వాత భారతీయ జనతా పార్టీ కల నెరవేరింది. ప్రజలందరికీ కూడా అర్థమైంది. ఒక ఐఆర్ఎస్ అధికారి ఒక సేవ చేస్తాడని చెప్పి, ఒక నిజాయితీతో ఉంటాడని చెప్పి ప్రజలు అధికారం ఇచ్చి అవకాశం ఇస్తే ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకుండా అనేక అవినీతికి పాల్పడి అనేక అక్రమ ఉద్యమాలకి, అనేక ఖలిస్తాన్ ఉగ్రవాదులకి ఊతం ఇచ్చినటువంటి ఢిల్లీ నగరంలో ఇసికి వేసారిన ప్రజలు సరైన నిర్ణయం తీసుకొని భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టినటువంటి ఢిల్లీ ఓటర్ మహాశయులందరికీ కూడా KHAMMAM జిల్లా భారతీయ జనతా పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా కేంద్ర నాయకత్వానికి, మా తెలంగాణ నాయకత్వం కూడా ఢిల్లీలో కిషన్ రెడ్డి గారు కావచ్చు, ఈటల రాజేందర్ గారు కావచ్చు, బండి సంజయ్ గారు కావచ్చు, పొంగులేటి సుధాకర్ రెడ్డి గారు కావచ్చు, అనేక మంది ఇక్కడ తెలంగాణ నాయకులు కూడా ఢిల్లీలో విస్తృతంగా ప్రచారం చేసి ప్రతి నియోజకవర్గంలో విజయం సాధించిన సందర్భంగా వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
దీనికి సంబంధించి అతి త్వరలో తెలంగాణ రాష్ట్రంలో కూడా జరుగుతున్న స్థానిక సంస్థల ఎన్నికలలో ఈ ప్రభావం అంటే మీ బీజేపీ శ్రేణుల్లో ఏమన్నా ఇంకా ఉత్సాహం, కొత్త ఉత్సాహం నింపనుందా? ఎలా అడుగు ముందుకు బీజేపీ?
ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి గతంలో చూసినట్టయితే పార్లమెంటు ఎన్నికల్లో 33%కు పైగా ఓట్లు వచ్చిన సందర్భాన్ని చూసాం. ఇప్పుడు జరగబోయే స్థానిక సంస్థలు 3 ఎమ్మెల్సీలు జరగబోతున్నాయి. ఖచ్చితంగా 3కు 3 స్థానాల్లో భారతీయ జనతా పార్టీ విజయం సాధించబోతుందని చెప్పి సగర్వంగా మేము చెప్పుకుంటున్నాం. ఖచ్చితంగా టీచర్స్ కావచ్చు, గ్రాడ్యుయేట్స్ కావచ్చు, అందరు కూడా ఆలోచన చేస్తున్నారు. భారతీయ జనతా పార్టీ ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయుల పట్ల, వారి సమస్యల పట్ల బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు, లక్ష్మణ్ గారు, అనేక మంది పెద్దలు ఇక్కడ వారి సమస్యల్ని పరిష్కారం కోసం ఉద్యమాలు చేశారు. అదంతా కూడా ఉపాధ్యాయులు అందరూ కూడా గ్రహిస్తారు. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి అవకాశం కల్పిస్తారని చెప్పి మేము విశ్వాసంతో ఉన్నాం.
ఇదే అంశానికి సంబంధించి బీజేపీ సీనియర్ నాయకులుగా ఉన్నటువంటి దేవకి వాసుదేవ్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, అసలు ఢిల్లీ ఎన్నికల్లో బీజేపీ గెలిచి కనుక కేజ్రీవాల్ యొక్క అవినీతి మీదనే ప్రజలు తిరుగుబాటు అనుకోవాలన్నా, బీజేపీ యొక్క గెలుపు ఏమనుకోవాలి మీరు చెప్పండి ఒకసారి.
ముందుగా భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వానికి, ప్రీతమ నరేంద్ర మోదీ గారికి, అమిత్ షా గారికి, నడ్డా గారికి మనస్పూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఢిల్లీ ప్రజలందరికీ కూడా మనస్పూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అవినీతిని అంతం చేస్తానని చెప్పి అవినీతికి మారుపేరుగా ఈ రోజున కేజ్రీవాల్ తన 10 సంవత్సరాల పరిపాలనలో ఢిల్లీని అధోపాతాళానికి నెట్టివేయడం జరిగింది. అది మనందరం చూస్తూనే ఉన్నాం. దీనికి తోడుగా పంజాబ్లో తనకున్న అధికారాన్ని ఉపయోగించుకొని మాకు రైతుల్ని రెచ్చగొట్టి ఖలిస్తాన్లకి తోడుగా ఉంటూ ఢిల్లీ రాజధానిలో దాదాపు ఒక సంవత్సరంన్నర కాలం పాటు కూడా మరి ఆందోళన చేపట్టి పూర్తి దేశాన్ని చిన్నాభిన్నం చేయాలన్న ఆలోచనని ఈ ప్రజలు గమనిస్తూ మరి సరైన గుణపాఠం చెప్పి ఈ రోజున వారి స్థానం ఎక్కడో ఈరోజు ఢిల్లీ ప్రజలు చూపించడం జరిగింది. దాంతోపాటుగా మరి నిన్నటిదాకా మొన్నటిదాకా రాహుల్ గాంధీ గారు నేనే దేశాన్ని వెళ్తాను, మేమే దేశాన్ని వెళ్తాం, ఇండీ బ్లాక్ ఇండీ బ్లాక్ అని చెప్పి మరి నరేంద్ర మోదీ గారిని మూడోసారి ప్రధానమంత్రిగా కాకూడదన్న ఏకైక ధ్యేయంతో ఇండీ బ్లాక్ అని పెట్టి దాని మీద దేశమంతా యాత్ర చేసి మొన్నటిదాకా కేజ్రీవాల్ని సంకలో కూర్చోబెట్టుకొని ప్రచారం చేసి ఈ రోజున అదే కేజ్రీవాల్ని 6 నెలలు కాకముందే అవినీతి పరుడని చెప్పి, దేశానికి అరిష్టం అని చెప్పి, ఢిల్లీకి అరిష్టం అని చెప్పి మొన్న 6 నెలల క్రితం ఏదైతే చెప్పాడో దానికి విరుద్ధంగా ఈరోజు చెప్పడంతో ప్రజలు తేట తెల్లమైంది. కేజ్రీవాల్ అంటే ఏంటి, రాహుల్ గాంధీ ఏంటి, వారి స్థాయి ఏంటి, వారి ఆలోచన ఏంటి, ఈ దేశానికి వాళ్ళు పట్టిన ఒక చీడ పురుగులు అని చెప్పి ఈ రోజున ఢిల్లీ ప్రజలు గమనించి అక్కడ కూడా డబుల్ ఇంజిన్ సర్కార్ వస్తే ఈ 10 ఏళ్లలో ఏదైతే వాళ్ళు నష్టపోయారో ఢిల్లీ ప్రజలు, ఆ నష్టాన్ని పూరించుకోవాలంటే నరేంద్ర మోదీ గారి నాయకత్వం భారతీయ జనతా పార్టీ ఇక్కడ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వస్తేనే మరి మిగిలిన దేశంతో పాటు ఢిల్లీ ప్రజలు కూడా ఈరోజు అనేక సమస్యల్లో అటు నీరు కావచ్చు, కాలుష్యం కావచ్చు, శాంతి భద్రతలు కావచ్చు, మరి అనేక రంగాలలో ఈరోజు ఢిల్లీ మన తలమానికమైన దేశానికి తలమానికమైన ఢిల్లీలో ఈరోజు అనేక సమస్యలతో ప్రజలు బాధపడుతున్నారు. ట్రాఫిక్ సమస్యలు కావచ్చు, వీటన్నింటినీ కూడా ఈ రోజున ప్రజలు విముక్తి కలగాలి అంటే కేవలం అది భారతీయ జనతా పార్టీ అవుతుందని చెప్పి ఈరోజు భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టడం. మరి మరొకసారి మా యొక్క రాష్ట్ర నాయకత్వం కూడా చాలామంది ఇక్కడి నుంచి ఢిల్లీకి వెళ్ళి పనిచేయడం జరిగింది. మరి పెద్దలు, ఢిల్లీ పెద్దలందరూ కూడా అలాగే పనిచేసిన ప్రతి ఒక్కళ్ళందరూ కూడా ఈ రోజున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ముందు ముందు ఇదే యాత్ర సాగుతుంది తెలియజేయండి.
ఓటమిని చవి చూసినటువంటి అరవింద్ కేజ్రీవాల్ గారు దాన్ని ఓటమిని కప్పిపుచ్చుకోవడానికి మేము రాజకీయాల్లోకి సత్తా చాటుకోవడానికి రాలేదని చెప్పారు. నేను వాళ్ళని సూటిగా ప్రశ్నిస్తున్నాను, రాజకీయాల్లో సత్తా చాటడానికి రాకపోతే ఏమైనా దోచుకోవడానికి వచ్చారా మీరు? కాబట్టి వారు ఖచ్చితంగా దోచుకోవడానికి వచ్చారు అనే సంకేతాలు వారి మాటల్లోనే తెలుస్తున్నాయి. అక్కడ అవినీతికి నీతికి జరిగినటువంటి యుద్ధంలో భారతీయ జనతా పార్టీ ఢిల్లీలో సత్తా చాటింది, రేపు భవిష్యత్తులో గల్లీలో కూడా సత్తా చాటబోతుందని తెలియజేసుకుంటున్నాను.
ప్రజలందరూ కూడా, ఢిల్లీ ప్రజలందరూ కూడా చాలా తెలియగల వాళ్ళు, సంస్కారవంతులు. ఎందుకంటే మొట్టమొదట రాజకీయం ప్రొఫెషన్గా లేడు, రాజకీయ వృత్తిగా లేడు కాబట్టి ఐఆర్ఎస్ చదివినవాడు చక్కగా అందరికి హెల్ప్ చేస్తాడు. ప్రతి చిన్నవాడికి సన్నవాడికి చిన్న దీని నుంచి వచ్చాడు కాబట్టి అందరికీ సహాయకారిగా ఉంటాడని చెప్పేసి నమ్మి ఆయనకు ఓటేసినందుకు అందరి ప్రజల్ని ముంచి పడేసి అత్యంత అవినీతి పరుడు, ప్రపంచం మొత్తం మీద అత్యంత అవినీతి పరుడు ఎవరయ్యా అంటే కేజ్రీవాల్ అనే లెవెల్లో తీసుకొచ్చారు. అందుకే ప్రజలు గట్టిగా బుద్ధి చెప్పి ఆయన ఇంటికి పంపించారు. ఈ దేశంలో ఎక్కడైనా సరే నీతి నిజాయితీగా ప్రజలకు అందుబాటులో ఉండే ప్రభుత్వం ఏదైతే ఉందో, ప్రజలకు అండదండగా ఉండే ప్రభుత్వం ఏదైతే ఉందో అది నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఉన్న ప్రభుత్వం మాత్రమే, బీజేపీ ప్రభుత్వం మాత్రమే గ్రహించి ఈరోజు బీజేపీకి అత్యధిక మెజార్టీతో ఇచ్చి బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. కాబట్టి ఢిల్లీ ప్రజలందరికీ కూడా KHAMMAM భారతీయ జనతా పార్టీ తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you. కాబట్టి ఒక రాష్ట్రం కాదు, రెండు రాష్ట్రం కాదు, అఖండ భారత్లో బీజేపీ గెలిపే లక్ష్యంగా ప్రధాని నరేంద్ర మోడీ గారి సారథ్యంలో అవినీతి రహిత పరిపాలన అందిస్తూ ప్రపంచానికి ఒక సరికొత్త దిశానిర్దేశం చేసేందుకు బీజేపీ ఇక్కడ బాగా వేస్తుంది. అన్ని రాష్ట్రాలను కైవసం చేసుకుంటాం రాబోయే ఎన్నికల్లో కూడా అని చెప్పి తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ ఈశ్వర్తో వనం నాగయ్య, KERATAMNEWS, Khammam.